పంచలోహం బ్యాంగిల్స్ ఉన్నాయండి. 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. రెండు డిజైన్స్ కూడా చూపిస్తాం. 1 గ్రామ్ గోల్డ్ లో స్టోన్ లో వచ్చాయి అనమాట. అండ్ పంచలోహం ప్లెయిన్ బ్యాంగిల్స్ లో వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. అండ్ అన్ని సైజెస్ కూడా ఉన్నాయి. 22, 24, 26, 28, 210 దాకా సైజెస్ ఉన్నాయి. సో ఎవరికి కావాలన్నా కూడా సైజెస్ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా మీరు అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీరు ఈ డిజైన్ 4 డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. 4 కూడా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మనకి పంచలోహం గాజులు అనమాట. చూడండి, చాలా చాలా అందంగా ఉంటాయి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి బ్యాంగిల్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. మా ప్రతిదీ కూడా మనకి ఇక్కడ చెక్కుడు డిజైన్ తో వస్తుంది చూడండి. రౌండ్ కాంబినేషన్ లో వచ్చి చెక్కుడు డిజైన్ అనమాట. చాలా అందంగా ఉంటాయి, చెక్కుడు అనమాట. ఇదంతా కూడా చాలా రిఫ్లెక్షన్ గా చాలా చాలా బాగుంటాయి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి 1050 పడుతుందండి. ఈ బ్యాంగిల్ అయితే 1050 పడతాయి. 4 బ్యాంగిల్స్ వస్తాయి. And next 1 gram gold bangles అనమాట స్టోన్ లో. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. చాలా ఎక్సలెంట్ గా కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. మనకి ప్రైస్ వచ్చేసి 680 రూపీస్, 680 రూపాయలు పడుతుందండి. 680. సో ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోవచ్చు. సైజెస్ అయితే అన్నీ ఉన్నాయి, 22 నుంచి 210 దాకా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పంచలోహం బ్యాంగిల్స్. ఇవి చూడండి, పంచలోహంలో సాదా బ్యాంగిల్స్ అనమాట. ఇందులో లాస్ట్ టైం నేను లక్ష్మీదేవి ఇచ్చాను. లక్ష్మీదేవి అందరూ లక్ష్మీదేవి వేర్ చేయరు కదా, గాడ్ మోటివ్స్ లేకుండా కూడా అడిగారు. సో వితౌట్ గాడ్ మోటివ్స్ ప్లేస్లో చూడండి, లక్ష్మీదేవి ప్లేస్ మనకు ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ టైప్లో వస్తుంది. బాగుంటుంది డిజైన్. సైజెస్ అన్ని సైజెస్ ఉన్నాయండి. 24, 26, 28, 210 ఆల్ సైజెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా చాలా అందంగా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి only 950, 950 rupees. And next stone bangles అండి, కెంపులు పచ్చలు, రూబీ అండ్ గ్రీన్లో చాలా చాలా అందంగా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. 24, 26, 28, 210 అండ్ 22 కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి ప్రైస్ వచ్చేసి మనకి 899, 899 రూపీస్ పడుతుంది. సో ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్ బుకింగ్లు అయితే చేసేసుకోండి. అండ్ ఇవే కాదండి, చాలా డిజైన్స్ ఉంటాయి, మంచి మంచి కలెక్షన్స్ అనేవి మీ ముందుకు వస్తూనే ఉంటాయి. మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది all over India cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ మీరు డైలీ చూడొచ్చు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగైతే. So try to do subscribe. And next ఇంకా మీరు మా కలెక్షన్స్ ఇంకా ఇంకా చూడాలనుకుంటే మాకు వాట్సాప్లో కూడా జాయిన్ అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతి డిజైన్స్ కూడా అందులో అప్డేట్ అవుతుంది, ఇందులో కూడా అప్డేట్ అవుతుంది. సో ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగైతే ఏ డిజైన్ నచ్చిందా కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. And thank you for watching.